జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో అయితే సుగ్రీవ, ఇప్పుడు చెప్తున్నా విను, నువ్వు మళ్ళీ వాలిని యుద్ధానికి పిలువు. ఇక ఇప్పుడు నా విషయములో ఏమాత్రము అనుమానించకు. ఈసారి ఖచ్చితంగా వాలిని చంపేస్తా. అయితే నేను నిన్ను గుర్తుపట్టడానికి వీలుగా అభిజ్ఞానం కురుష్వ, ఏదైనా ఒక అభిజ్ఞానాన్ని ధరించు గుర్తు కోసమని అని శ్రీరామచంద్రుడు సుగ్రీవుడితో మాట్లాడుతూ ఉన్నాడు.
శ్రీరామచంద్రుడు సుగ్రీవుడితో చెబుతూ ఉన్నాడు, సుగ్రీవా, మళ్ళీ వాలిని యుద్ధానికి పిలువు. నువ్వు ఈసారి ఏదైనా ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తును ధరించు అని అంటూ, లక్ష్మణ వెళ్ళు, గజ పుష్పీం ఇమాం పుల్లాం ఉత్పాట్య, వెళ్ళి పూల తీగను పెరికి తీసుకుని వచ్చి ఈ సుగ్రీవుని కంఠములో వెయ్యి లక్ష్మణ అని శ్రీరామచంద్రుడు అనగానే లక్ష్మణుడు ఒక గజపుష్పమాలను పెరికి తీసుకుని వచ్చి సుగ్రీవుని మెడలో కట్టాడు. వెంటనే సుగ్రీవుడు కిష్కింధకు వెళ్ళాడు వాలిని మళ్ళీ యుద్ధానికి పిలవడానికి. ఆ సుగ్రీవుడి వెంటనే శ్రీరామచంద్రుడు కూడా వెళ్ళాడు. సుగ్రీవుడికి ఈసారి రాముని మాటల మీద బాగా నమ్మకం కలిగింది. ఇక రాముడు కూడా సుగ్రీవునితో పాటు వెళ్ళాడు. రాముడు తన పెద్ద ధనుస్సును బాణమును తీసుకొని వెళ్ళాడు. రాముని ముందు సుగ్రీవుడు నడుస్తున్నాడు, లక్ష్మణుడు నడుస్తున్నాడు. రాముని వెనక పృష్ఠతో హనుమాన్ వీరో నలో నీలశ్చ వానరః. రాముడి వెనక హనుమంతుడు, నలుడు, నీలుడు, తారుడు వీళ్ళంతా నడుస్తూ ఉన్నారు. వీళ్ళందరూ ఒక దట్టమైనటువంటి అడవికి వెళ్ళారు. ఆ వనాన్ని గురించి, ఆ అడవిలోని ఆశ్రమాన్ని గురించి, అక్కడ ఉండేటటువంటి అందచందాలను గురించి రామచంద్రుడు ఆశ్చర్యపడి సుగ్రీవుడిని అడుగుతూ ఉన్నాడు, సుగ్రీవా, ఈ ఆశ్రమం గురించి నాకు చెప్పవా అని. అప్పుడు సుగ్రీవుడు అంటూ ఉన్నాడు, రామా, ఈ ఆశ్రమంలో సప్త జనారామ మునయః సంశ్రితవ్రతాః, సప్తజనులు అనేటటువంటి మునులు ఏడుగురు నివసిస్తూ ఉండేవారు. వారు ఎల్లప్పుడూ తలక్రిందులుగా తపస్సు చేస్తూ ఉండేవారు. రామా, ఆ ఋషులు ఏడు రోజులకు ఒక్కసారి వాయువునే ఆహారంగా తీసుకుంటూ ఆ రకంగా ఏడు వందల సంవత్సరాలు తపస్సు చేసి వారి వారి శరీరాలతోనే స్వర్గానికి వెళ్ళారు రామా.
రామా, ఈ ఆశ్రమం చుట్టూ వృక్షాలే ప్రాకారంగా ఉంటాయి. అయినా ఆ వృక్షాలను దాటి ఇంద్రుడు కానీ దేవతలు కానీ రాక్షసులు కానీ ఈ వనములోనికి వెళ్ళలేరు. ఇతర జీవరాశులు కూడా ఏవీ లోనికి వెళ్ళవు. ఒకవేళ వెడితే మళ్ళీ తిరిగి రావు. ఈ ఆశ్రమంలో అప్సరసలు నాట్యము చేస్తూ ఉంటే రామా, వారి వారి ఆభరణాలు మధురాక్షరాలను వినిపింపచేస్తాయి. వారి ఆభరణాల కదలికలు మధురమైనటువంటి అక్షరాలను వినిపింపచేస్తాయి రామా. ఇక వాద్యాలు మారుమ్రోగుతూ ఉంటాయి. దివ్యమైనటువంటి గంధాలు, దివ్యమైనటువంటి పరిమళాలు బాగా గుబాలిస్తూ ఉంటాయి ఈ ఆశ్రమంలో నుంచి అంటూ అక్కడ ఉండేటటువంటి ఆశ్రమ వైభవాన్ని రాముడు అడిగితే సుగ్రీవుడు శ్రీరామచంద్రుడికి చెబుతూ ఉన్నాడు.
సుగ్రీవుడు శ్రీరామచంద్రుడితో చెబుతూ ఉన్నాడు, రామా, సప్తజనమునుల ఆశ్రమ వైభవాన్ని నీకు చెబుతూ ఉన్నాను.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ హే హే రాజా రామ హే హే రాజా రామ హే హే సీతారామ హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.